ఇంటి నిర్మాణానికి సంబంధించిన మీ సందేహాలకై మా ఎక్స్పర్ట్స్ల సలహాల కోసం మా కామెంట్స్ బాక్స్లో అడగండి. ఇంకా ఇంటి నిర్మాణపు అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇంట్లో ఒక బాత్రూమ్ చాలా ముఖ్యమైనది. కావలసిన ఆకారాల్లో, డిజైన్లలో ఇప్పుడు ఇవి లభిస్తున్నాయి. కానీ ఒక చిన్న బాత్రూంలో స్థలాన్ని సరిగ్గా ఎలా వాడుకోవచ్చు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం బాత్ ఘర్కీలో. ఒక చిన్న బాత్రూంలో స్థలాన్ని విశాలంగా వాడుకోవాలంటే చాలా విషయాలు గమనించాలి. ఇందులో మొదటిది సరైన రంగు ఎంచుకోవడం. గోడలకు పెయింట్ గాని టైల్స్ గాని లేత రంగులతో స్థలం విశాలంగా మరియు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. పెయింట్ తర్వాత ఎక్కువ వస్తువులను పెట్టుకునేందుకు సరైన స్థలం. దీనికోసం ప్రతి ఇంచును తెలివిగా వాడుకోవాలి. సింక్ పైన, క్రింద క్యాబినెట్ పెట్టడం వల్ల వస్తువులను ఉంచడానికి కావలసినంత స్థలం లభిస్తుంది. బాత్రూమ్ నిర్మించే సమయంలో రెడీమేడ్ కాకుండా అనుకూలమైన అనగా కస్టమైజ్డ్ ఫర్నిచర్ ఎంచుకుంటే చాలా స్థలాన్ని మనం మిగిల్చుకోవచ్చు. ఇవన్నీ కాకుండా మీరు ఎక్కువ ఖాళీ స్థలాన్ని గనక వదిలిపెడితే బాత్రూమ్ దానికదే మనకు విశాలంగా కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఎంత చిన్న బాత్రూమ్ అయినా మనం విశాలంగా వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ క్లిక్ చేయండి. చూస్తూనే ఉండండి అల్ట్రాటెక్ వారి బాత్ ఘర్కి.